జోహార్ విఎంఆర్, జోహార్ విఎంఆర్, జోహార్ విఎంఆర్, జోహార్ విఎంఆర్, జోహార్ విఎంఆర్, జోహార్ విఎంఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ విఎంఆర్, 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 జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. కేటాయించాలి, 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 కేటాయించాలి. జోహార్ విఎంఆర్. కేటాయించాలి, కేటాయించాలి. జోహార్ వైఎస్ఆర్. కేటాయించాలి, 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 కేటాయించాలి. జై జగన్. కేటాయించాలి, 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 కేటాయించాలి. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కేటాయించాలి, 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 కేటాయించాలి. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్. వర్ధిల్లాలి తోట నాయకత్వం.
వైఎస్ఆర్. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి తోట శ్రీనివాస్ నాయకత్వం. వర్ధిల్లాలి తోట.
వర్ధిల్లాలి తోట శ్రీనివాస నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి తోట శ్రీనివాస నాయకత్వం. వర్ధిల్లాలి తోట శ్రీనివాస నాయకత్వం. వర్ధిల్లాలి తోట శ్రీనివాస నాయకత్వం. జై జగన్, జై జగన్. జోహార్ వైఎస్ఆర్, జోహార్ విఎంఆర్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి తోట శ్రీనివాస నాయకత్వం, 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 వర్ధిల్లాలి తోట శ్రీనివాస నాయకత్వం.
నమస్కారం. ముందుగా మీడియా మిత్రులు కానీ, ఈ రోజు ఈ యొక్క కార్యక్రమం చేసిన మా తోటి ఆడపడుచులు కానీ, మా కార్యకర్తకి పేరు పేరు ధన్యవాదాలు, పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటాను. ముందుగా ఈ రోజు గల ముఖ్య సమావేశం ఏంటంటే, ఈ రోజు ఇక్కడ పార్టీ ఏర్పాటు చేయడానికి కారణము, సెంట్రల్ నియోజకవర్గంలో ఒక 10 ఏళ్ళ నుంచి పార్టీని అంటిపెట్టుకుని ఉండి ప్రతిసారి కూడా పార్టీని అంటిపెట్టిన పార్టీ ఒక ప్రతి పార్టీ యొక్క ప్రతి పనిని అప్పగించిన ప్రతి పనిని న్యాయంగా ఎటువంటి భేషాలు లేకుండా పార్టీ పని చేయటమే కాకుండా తల్లో నాలుకలాగా సెంట్రల్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి డివిజన్ లో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తకి తల్లో నాలుకలా ఉండటమే కాకుండా ఏ ఒక్క కార్యకర్త అయినా సరే నాకు ఇలాగా ఏదైనా ఆపదిస్తే ముందుకు వచ్చిన తోట శ్రీనివాస్ గారు, అదే విధంగా ఒక కార్యకర్తలే కాకుండా డివిజన్ లో ఉన్న సెంట్రల్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి పేదవాడిని కూడా పరకలిస్తూ అదే విధంగా వారికి చేతనైన సాయం చేస్తూ ఈ రోజు నేనున్నాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేనున్నానంటూ భరోసా కల్పిస్తూ మనకు అందరి నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడని భరోసా కల్పిస్తూ ముందుకు వచ్చిన తోట శ్రీనివాస్ గారికి ఈ రోజు జరిగిన పరిణామం వల్ల అతనికి సీట్ లేదన్న విషయంతో మేము జీర్ణించుకోలేకపోతున్నాము. అదే విధంగా ఆయనకి సీటు కేటాయించాలి, ఇలాంటి మంచి మంచి సీటు కేటాయించాలి. అదే విధంగా సెంట్రల్ వర్గంలో 60% పైబడిన కాపు కులస్తులే, కాపు కులానికి ఎక్కువ ఉంది. అలాంటి కాపు కులస్తుల్లో ఒకడైనా మా తోట శ్రీనివాస నాయకత్వం బలపరచాలి, దాని సీటు కేటాయించాలి. అంతేకాకుండా ఒక కాపు కులానికి కాకుండా ప్రతి ఒక్క కులానికి కూడా నేనున్నాను, నేను మీ అందరూ వాడిని అందరు బంధువు అని చెప్పి ప్రతి విషయంలో ముందు వచ్చి అన్ని కులాన్ని నా కులంగా చేసుకున్న తోట శ్రీనివాసరావు ముందుగా తోట శ్రీనివాస సీటు కేటాయించాలని. అదే విధంగా ఈ యొక్క ఎప్పుడైతే తోట శ్రీనివాస మీరు కేటాయిస్తారో మేమందరం శక్తివంతంగా పనిచేసి ప్రతి ఒక్క పార్టీ, ఏ పార్టీ అయినా సరే, ఏ అభ్యర్థి అయినా సరే మేము అతని డిపాజిట్ లేకుండా చేస్తాము. మా తోట శ్రీనివాస డిపాజిట్ మా తోట శ్రీనివాస అత్య మీద గెలిపిస్తామని ఈ సభకు తెలియజేస్తున్నాము. అదే విధంగా ఈ యొక్క మా అందరి నాయకుడు, మా యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకుడు పరిపాలనలో వచ్చిన పరిపాలన ఎంతమంది వచ్చారు, 2-3 నెలలకి పార్టీ మూసేసిన తరుణంలో కూడా ఏమాత్రం ధైర్యంతోనే ఏమాత్రం ముందడిగేసి ఎన్నో కష్ట నష్టాలకు వచ్చి ముందుకు వచ్చిన మా అధినాయకుడు, మా రోల్ మోడల్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఒక కార్యకర్తలు ఒక కులమతాలకు లేకుండా ఒక పార్టీ పరం చూడకుండా అందరికీ సంక్షేమ పాలన అందించి ఈ రోజు దేశంలోనే పార్టీలన్నీ మాయపు చూసే విధంగా, దేశంలోనే అన్ని రాష్ట్రాలు మాయపు చూసే విధంగా తయారు చేసి మమ్మల్ని అందరినీ ఒక తలెత్తుకుని జీవించేలాగా తయారు చేసిన మా జగన్మోహన్ రెడ్డికి ముందుగా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదే విధంగా మాకు వారికి మేము చేసే విన్నపం ఏంటంటే, సెంట్రల్ వర్గంలో అత్య జనాభా ఉన్న కాపులకి సీటు కేటాయించాలని, ప్రతిసారి మొన్న కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా ఒక కాపుకు కూడా, అత్య జనాభా ఉన్న కాపుకు కూడా ఒక సీట్ ఇవ్వకుండా చేశారు. అలాంటిది ఈసారి అలా జరగకుండా మీరు మంచి మనసుతో మా యొక్క విజ్ఞప్తి, మా యొక్క విన్నపాన్ని మీరు స్వీకరించాలని, అదే విధంగా మాకు న్యాయం చేయాలని, అదే విధంగా తోట శ్రీనివాస్ సీటు కేటాయించాలని సభాముఖ్యంగా డివిజన్ పరంగా, సెంట్రల్ నియోజక పరంగా ఆయనకి మేము విన్నపం అందజేస్తున్నాము. జై జగన్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ విఎంఆర్! ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన అన్ని SC, ST, BC, minority.